Student power,
Nation power.
వివేకుడి మాట, భారత్ మాతా కీ.
ఈరోజు మరియు ఏబీపీ కార్యకర్తలందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మన యొక్క ఈ యొక్క కార్యక్రమం.
ఈరోజు జన్మదినోత్సవం పురస్కరించుకొని
జై జై మాతా భారత్ మాతా A B V P Vivekananda. Bharat Mata ke Jai, Bharat Mata ke Jai, జై జై మాతా.
అదేవిధంగా మన బీజేవైఎం నగర పూర్వ రాష్ట్ర కార్యకర్త సమితి సభ్యులు, స్టేట్ వర్కింగ్ కమిటీ మెంబర్, ప్రస్తుతం బీజే అదేవిధంగా మన నగర మరియు కొబ్బరికాయతో స్వామి వివేకానంద.
నూట యాభై తొమ్మిదవ వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చేటువంటి ముఖ్య అతిథులకు నా యొక్క నమస్కారాలు. ప్రతి ఒక్క యువత వివేకానంద వివేక గారు చెప్పిన వివేకానంద గారు చెప్పినటువంటి మంచి మంచి విషయాలను పరిగణలోకి తీసుకొని వారు చెప్పిన అడుగుజాడలో నడ నడవడం వల్ల మనకు మన యొక్క దేశ భవిష్యత్తు ముందుకు సాగ సాగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క యువత తన యొక్క కర్తవ్యాన్ని సగర్వంగా నిర్వహించుకోవడం వల్ల మన యొక్క భారతదేశం మొదటి స్థానంలో ఉంటే ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఎదిగేంత స్థాయికి నిలుస్తుంది. కానీ ప్రతి ఒక్క యువత ఏం చేయాలంటే వివేక వివేకానంద గారిని ఆదర్శంగా తీసుకొని నడవాలి.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నగర శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట యాభై తొమ్మిదవ జయంతి వేడుకల సందర్భంగా ABVP స్వామి వివేకానంద అడుగుజాడల్లో బాటల్లో నడుస్తున్నటువంటి యొక్క విద్యార్థి సంస్థ. ఈ సందర్భంగా స్వామి వివేకానంద ఇచ్చినటువంటి యొక్క ఆదర్శాల స్ఫూర్తిని ఈ యొక్క తీసుకొని విద్యార్థి పరిషత్తు నడుస్తున్నటువంటి సందర్భం. స్వామి వివేకానంద యొక్క స్ఫూర్తి ఏదైతే ఉందో చికాగో సమావేశంలో ఈ యొక్క స్వామి వివేకానంద ఆ రోజు ఉన్నటువంటి యొక్క ఏడు వేల మంది పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ యొక్క సమావేశంలో అమెరికన్ సోదరి సోదరి మనులారా అనే యొక్క ప్రసంగాన్ని ప్రారంభించినటువంటి సందర్భంలో ఆ యొక్క మాటతోనే ఏడు వేల మందితో ఉన్నటువంటి యొక్క సభ కరకల ధను ధ్వనులతో చప్పట్లతో మార్మోగడం జ జరిగింది. వారి ఈ సందర్భంగా చెబుతూ విశ్వ మతాలకు తల్లి, విశ్వధర్మాలకు తల్లి అయినటువంటి భారతదేశం సర్వమతాలకు పుట్టినిల్లు అని ఆ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నా యొక్క భా మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఆ సందర్భంలో వారు వివరించడం జరిగింది. ఈ యొక్క యోగా, ధ్యానం, మార్షల్ ఆర్ట్ ఆర్ట్స్కి పుట్టినటువంటి ఈ యొక్క భారతదేశం ఈ యొక్క గొప్పతనాన్ని ఆ రోజు ఆ సందర్భంగా వారు వివరించడం జరుగుతుంటుంది. అదేవిధంగా స్వామి వివేకానంద స్ఫూర్తిని తీసుకొని ఈ యొక్క యువకులు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క దేశాన్ని పూర్వ వైభవ స్థితికి తీసుకెళ్లాలని ఏదైతే స్వామి వివేక వివేకానంద కోరాడో అదేవిధంగా వారి యొక్క అడుగుజాడల్లోనే విద్యార్థి పరిషత్ నడుస్తూ ఈ యొక్క జాతీయ పునర్నిర్మాణం కోసం, దేశ పునర్నిర్మాణం కోసం యువకులందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి ఈ యొక్క విద్యార్థులలో దేశభక్తి భావన నింపి ఈ యొక్క ముందుకు ఈ యొక్క తీసుకెళ్తుందని ఈ సందర్భంగా చెప్తూ
ఏమైంది? ఇప్పుడు ఎక్కడికి? ఆల్రెడీ ఇక్కడ నడుస్తుంది కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి మరి? ఇప్పుడు వాయిస్ తీసుకుంటున్నా, అయిపోయింది.
మీకు తెలియజేయనైనది.